మేషరాశి వారు కలలో కూడా ఊహించని అద్భుతాలు చూడబోతున్నారు. ఏప్రిల్ నెల చివరి వారంలో ఈ నాలుగు శుభవార్తలు తప్పకుండా వింటారు. మేషరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, ఏప్రిల్ నెల చివరి వారంలో వీరి జీవితంలో ఎటువంటి శుభవార్తలు అయితే వీరు వినబోతూ ఉన్నారు, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
మాకు పెళ్ళై చాలా సంవత్సరాలు గడుస్తున్నా మాకు పిల్లలు పుట్టలేదు. అందరి దేవుళ్ళకి మొక్కుకున్నాం. చాలా హాస్పిటల్స్ తిరిగాం, కానీ పిల్లలు పుట్టలేదు. అంతే, క్షణం ఆలస్యం చేయకుండా గురువుగారిని కలిశాం. ఇదిగో ఈరోజు ఈ బంగారం లాంటి బాబుని వరంగా పొందాము. మా కుటుంబం అంతా గురువుగారికి జీవితాంతం రుణపడి ఉంటాం.
పెళ్లి కాకముందు తను వాళ్ళ ఇంట్లో వాళ్ళకి భయపడి నన్ను దూరం పెట్టేది. వేరే పెళ్లికి కూడా రెడీ అయిపోయింది.
అవునండి.
ఇవన్నీ గురువుగారిని కలిసేంత వరకే. ఆయన్ని ఒకసారి కలిశానంతే. నేను ఎంతగానో ప్రేమించిన అమ్మాయి నా భార్యగా నా జీవితంలోకి తిరిగి వచ్చేసింది.
జ్యోతిష్యాలయం అత్తాకోడళ్ల సమస్యలు, పీడకలలు వస్తున్న కనుదృష్టి ప్రభావం, చేతబడి, చిల్లంగి, బాణామతి, మిత్రులు శత్రువులుగా మారడం, ధనం నిలకడలేకపోవడం, మానసిక సమస్యలు, మనకు కావలసిన వారు దూరం కావడం, భార్యాభర్తల మధ్య శారీరక సమస్యలు, భర్తను పరస్త్రీ వ్యామోహం నుండి విడిపించడానికి, భార్యను పరపురుషుడి సహవాసం నుండి విడిపించడానికి, స్త్రీ పురుష వశీకరణం, ఇంకా నిత్య సమస్యలతో బాధపడుతున్నారా? గురూజీ విజయరామరాజు గారు అంజన హోమ యంత్రాల ద్వారా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా శాశ్వత పరిష్కారం చేయగలరు. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి మేషరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. మేషరాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా చాలా అద్భుతమైన సమయంగా చెప్పాలి. భవిష్యత్ ప్రణాళికలో స్పష్టత అనేది ఉంటుంది. అనుకూల ఫలితాలు గోచరిస్తున్నాయి. తోటివారితో కలిసి శుభ కార్యక్రమాల్లో పాల్గొంటారు. సప్తమ చ స్థానంలో చంద్రబలం అనుకూలంగా ఉంటుంది. మనోబలం సర్వదా కాపాడుతుంది. శివనామస్మరణ మీకు ఉత్తమ ఫలితాలను అందిస్తుంది. అశ్విని, కృతికా నక్షత్ర జాతకులకు చాలా అనుకూలమైన తారాబలం ఉంటుంది. మీరు తలపెట్టే పనులు ఫలిస్తాయి. అదృష్టకాలం కొనసాగుతుంది. ధైర్యంగా ముందుకు అడుగు వేస్తే గుర్తించదగిన విజయాలు సాధిస్తారు. ఉద్యోగ రంగంలో గుర్తింపు ఉంటుంది. మీ ప్రతిభకు మంచి గుర్తింపు లభిస్తుంది. కార్యాచరణను సుస్పష్టంగా అమలు చేయండి. పెట్టుబడులు లాభించేందుకు ఇది చక్కటి సమయంగా కనిపిస్తోంది. సంపాదనలో పురోగతి, మితమైన మాటలతో మెలగండి. ఇతరుల వ్యవహారాలలో అసలు జోక్యం వహించకుండా ఉండండి. వ్యాపార అభివృద్ధి కోసం మిత్రుల, బంధువుల సహకారం తీసుకోండి. మీకు ఈ సమయం ప్రారంభంలో శుభకాలం ప్రారంభమవుతుంది. శుభవార్తలు వింటారు. శ్రీ లక్ష్మీమాత ధ్యానం మీకు అనుకూలమైన ఫలితాలు అయితే చక్కగా కలిగిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ మేషరాశి వారికి సమయం అసలు ఎప్పుడూ కూడా ఊహించని మార్పులు అయితే మీరు చూడబోతున్నారు. మీ జీవితం కలలో కూడా ఊహించని రీతిలో మారబోతుంది. అన్ని విధాలుగా కూడా అనుకూలత అనేది అధికంగా ఏర్పడుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు శ్రీ విశ్వవసునామ సంవత్సరం మేషరాశి వారికి గురుశని ప్రభావంతో కూడా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ రాశికి సంబంధించినటువంటి వారికి శ్రీ విశ్వవసునామ సంవత్సరంలో అంతా కూడా అధికమైనటువంటి లాభాలే కనిపిస్తూ ఉన్నాయి. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం మేషరాశి వారికి అంగారకుడు అనగా కుజుడు అధిపతిగా ఉంటాడు. ఈ గ్రహ ప్రభావంతో వీరు చాలా ధైర్యంగా, ఉత్సాహంగా ఉంటారు. అంతేకాదు, గురుడు భాగ్యస్థానంలో సంచారం చేయడంతో ఉద్యోగులకు, వ్యాపారులకు చాలా మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తూ ఉన్నాయి. మీ ఆదాయం పెరిగే అవకాశం ఉంటుందండి. అలాగే శనిదేవుని ప్రత్యేకమైన ఆశీస్సులు కూడా లభిస్తాయి. రాహు ప్రభావంతో కూడా చాలా సానుకూలమైన ఫలితాలు అయితే వస్తాయి. మీ పెండింగ్ పనులన్నీ కూడా సకాలంలో పూర్తయ్యే అవకాశాలు ఉంటాయి. అయితే ఈ రాశి వారికి ప్రారంభంలో కొంత ఇబ్బంది అనేది ఉంటుంది. ఈ నేపథ్యంలో ఈ రాశి వారికి కెరియర్ పరంగా, ఆదాయ పరంగా, ఆరోగ్యపరంగా, కుటుంబ జీవిత పరంగా కూడా ఏ విధమైన ఫలితాలు రాబోతున్నాయో ఇప్పుడైతే మనం తెలుసుకుందాం. ఈ మేషరాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం ఆర్థిక పరంగా తీవ్రమైన ప్రతికూల ఫలితాలు కలిగే అవకాశాలు అయితే ఉంటాయి. ఆర్థిక సమస్యల కారణంగా మీ జీవితంలో అనేక మార్పులు కూడా చోటు చేసుకుంటాయి. మీరు ఆదాయాన్ని పొదుపు చేయడంలో విజయం కూడా సాధిస్తారు. మే నెల తర్వాత నుండి కూడా గురుడు ఈ రాశి నుండి మూడవ స్థానంలో సంచారం చేసే సమయంలో మీ ఆర్థిక పరిస్థితులు మెరుగుపడతాయి. రాహుకేతువుల సంచారంతో మెరుగైన ఫలితాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా రాహువు కుంభ స్థానంలో సంచారం చేసే సమయంలో ఆకస్మిక లాభాలు వచ్చే అవకాశాలు అయితే ఉంటాయి, ఎక్కువగా కనిపిస్తున్నాయి. మేషరాశి వారికి ఏలినాటి శని ప్రభావం ప్రారంభమయ్యే అవకాశం ఉంటుంది. మీ తల్లిదండ్రుల ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఉద్యోగులకు ప్రమోషన్ లభించే ఆస్కారం కనిపిస్తోంది. ఈ కాలంలో శనిదోష నివారణ కొరకు శనీశ్వరుని ఆలయంలో ప్రత్యేకమైన పూజలు నిర్వహించాలి. మేషరాశి వారికి రాజపూజ్యం ఐదు, అవమానం ఏడుగా ఉంటాయి కనుక ఈ సమయంలో మీ కుటుంబ జీవితంలో ఆనందంగానే ఉంటుంది. మీ కుటుంబంలో ఒక కొత్త వ్యక్తి రావచ్చు. వారు మీ పట్ల అంకిత భావంతో ఉండడం వలన కుటుంబ సబ్ సభ్యుల మధ్య ఆనందం, శ్రేయస్సు, శాంతి పెరుగుతాయి. ఈ రాశి వారికి ఈ ఏడాది ప్రారంభంలో పిల్లలకు అనుకూలంగా ఉంటుంది. గురుడి ప్రభావంతో సంతానం కోరుకునే వారికి శుభవార్తలు వినిపిస్తాయి. ఈ రాశి నుండి కేతు పంచమ స్థానంలో సంచారం చేసే సమయంలో మేషరాశి వారికి సానుకూలమైన ఫలితాలు ఉంటాయి. విద్యాపరంగా గురుడి ప్రభావంతో ఉన్నత విద్యకు సంబంధించిన విషయాల్లో చాలా సానుకూలమైన ఫలితాలు వస్తాయి. కేతు ప్రభావంతో విదేశీ విద్యను అభ్యసించేందుకు ఆసక్తి చూపుతారు. ఈ సమయంలో విద్యార్థులు అనేక రంగాల్లో విజయం సాధిస్తారు. గురువు ప్రభావంతో అన్ని రంగాల్లో కూడా బాగా రాణిస్తారు. పోటీ పరీక్షల్లో మంచి విజయాలు సాధిస్తారు. మీరు కోరుకున్న కోర్సుల్లో సీటు సులభంగా సంపాదిస్తారు. కెరియర్ పరంగా ఈ రాశి వారికి వ్యాపార పరంగా కూడా ఈ సంవత్సరం అద్భుతమైన ప్రయోజనాలు అయితే ఉంటాయండి. వ్యాపారంలో మీ సోదరుల నుండి పూర్తి మద్దతు కూడా ఉంటుంది. ఉద్యోగస్తులకు తమ సోదరుల నుండి పూర్తి మద్దతు లభిస్తుంది. అయితే కార్యాలయంలో మీకు శత్రువుల నుంచి కొన్ని ఇబ్బందులు అయితే ఎదురయ్యే అవకాశాలు ఉంటాయి. కాబట్టి ఎవరిని కూడా నమ్మకుండా చాలా జాగ్రత్తగా ఉండాలి. మే నెల తర్వాత నుండి కూడా గురుడి స్థానం మారడంతో మీకు మరిన్ని సానుకూల ఫలితాలు అయితే రాబోతూ ఉన్నాయండి.
ఆర్థిక పరంగా ఈ రాశి వారికి ఆరోగ్యపరంగా కూడా చాలా చక్కటి మెరుగైన ఫలితాలు అయితే ఉంటాయి. అయితే మీ జీవన శైలిని మెరుగుపరచుకోవడానికి ప్రయత్నం చేయాలి. ఏదైనా సరే ఆర్థిక సమస్య లేదా ఇతర సమస్యల కారణంగా ఒత్తిడికి అసలు గురి కాకూడదు. ఈ రాశి నుండి రాహువు పన్నెండవ స్థానంలో సంచారం చేసే సమయంలో ఈ రాశి వారికి చాలా చక్కటి ఫలితాలు అయితే కనిపిస్తున్నాయని చెప్పడంలో కూడా సందేహం లేదు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఇక వీరి గుణగణాలు ఏమిటి, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా తెలుసుకుందాం. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి అధిపతి కుజుడు కావున ఈ రాశి వారు శాస్త్ర విద్య, సాంకేతిక విద్య, యుద్ధ విద్యలు, అలాగే ఏదైనా కొత్త టెక్నాలజీ నేర్చుకోవడంలోనూ, కొత్త కొత్త పరికరాలు తయారు చేయడంలో కూడా ఆరితేరి ఉంటారు. యుద్ధ ట్యాంకులు నడపడం, నేవీకి సంబంధించిన వాహనాలు నడపడం, యుద్ధ విమాన పైలట్లుగాను అనుసంబంధమైన సాంకేతిక వ్యవహారాలన్నింటిలో కూడా వీరు నిష్ణాతులుగా చెప్పాలి. ఈ రాశి వారు స్వతంత్ర అభిప్రాయాలు కలవారుగా ఉంటారు. వీరి స్వతంత్రానికి ఎవరైనా అడ్డు వచ్చారంటే ఆ పనిని వీరు పూర్తిగా వదిలేస్తారు. అయితే వీరికి స్వతంత్రం ఇచ్చారంటే ఎంతటి ఘనకార్యములైనా సరే సులభంగా చేస్తారు. ఇటువంటి విషయాల కారణంగా వీరిలో అహంకారము, నిర్లక్ష్యము పెరిగిపోతుంది. ఒక్కొక్కసారి వీరి పతనం కూడా దారితీస్తుంది. ఈ రాశి వారికి ముఖ్యంగా పొగడ్తలకు లొంగిపోయే స్వభావం ఉంటుందండి. ఎవరైనా సరే వీరిని సులభంగా బుట్టలో వేసుకోవచ్చు. వీరి శరీరము చాలా శక్తివంతమైనది. పెద్ద వ్యాపారాలు నిర్వహించుట వీరికి వెన్నతో పెట్టిన విద్య, చక్కటి సంభాషణ చాతుర్యం వీరు కలిగి ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి వాగ్దాటితో వేలాది మంది ప్రజలను నూటకట్టుకుని మహాకార్యములు కూడా సాధిస్తారు. వీరిని అనుసరించేవారు వీరికి విధేయులై ఉండి ఎంతటి దుష్కర కార్యంలోనైనా సరే దూకగలుగుతారు. అచంచలమైన మనో నిశ్చయము, సాహసం వీరి లక్షణాలు. ఇవి కాకుండా వీరిలో మూర్ఖత్వం కూడా ఉంటుంది. ముక్కుసూటిగా ఆవేశముగా ప్రవర్తిస్తూ ఉంటారు, కానీ కొంచెం కూడా ఆలోచించరు. మేషరాశి వారికి సాహసమే ఊపిరి. పది మందిని కూడబెట్టుకుని నాయకత్వం వహించిన వీరి జీవలక్షణం. లక్ష్య సాధనలో ఎంతటి త్యాగముకైనా సరే వీరు వెనుకంజ వేయరు. చూసారు కదండి, మేషరాశి వారి గురించి అయితే తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనబడుతుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.